పిల్లలు చెప్పులు లేనోళ్ళు కనబడాలంటే, బట్టలు లేనోళ్ళు కనబడాలంటే 2 అడుగులు బయటకు నువ్వు ఉన్న చోటు నుండి లేవాలి. లేవకుండా ప్రభువు నీకు ఎలా చూపిస్తాడు? నిన్ను లేవమన్నది ఎందుకో తెలుసా? నిన్ను లేవమన్నది ఎందుకంటే నీకు చూపించడానికి, ప్రజల అవసరతలను చూపించడానికి, ప్రజల పరిస్థితులను చూపించడానికి, ప్రజల స్థితిగతులను చూపించడానికి, ప్రజలు నరకానికి వెళ్ళిపోతున్నారన్న సంగతిని చూపించడానికి. ఆయన సజీవుడని, నిన్ను వాడుకొనగలిగిన సమర్థుడని, నిన్ను ఆశీర్వదించుటకు ఆయన సజీవుడైన దేవుడని నీకు చూపించడానికి. చేసింది తప్పు, మళ్ళా నాకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. ఎంత విచారం! ఈ రాత్రి నీ ధనాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టాలి, నీ బలాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టాలి, నీ సమయాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టాలి, నీ బిడ్డలను దేవుని కొరకు ఇవ్వాలి, నీ కుటుంబాన్ని దేవుని కొరకు నడపాలి, నీకున్న వాహనాలను ప్రభువు కొరకు నడపాలి. అది నిత్య జీవం. ప్రభు అక్కడ నీకు ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆటో డ్రైవర్లు వచ్చారంట, మీకు అందరికి వందనాలు. నచ్చంది ఏంటో తెలుసా? బేరాలట్టం. నేనన్నాను, నాన్న ఎక్కడ తక్కువ చేసామురా? ఏ ఆటో డ్రైవర్కి మనం సహకరించలేదు చెప్పండి? మన దగ్గర ఉన్న ఆటో బిడ్డలందరికీ 25 50 కొనుక్కుంటున్నానంటే ఇస్తానే ఉన్నానా? మళ్ళా ఇంకో ఆ పిల్ల ఫోన్ చేసి వాళ్ళ, అయ్యా ఇంకొక 300 ఎక్కువ అడుగుతున్నాడండి. ఎందుకంత నీచమైన స్థితి? 600 ప్రభువు ఇవ్వలేడా? ఊరకే పెట్టు మీటింగ్కి ప్రభువు నీ బిడ్డలను పోషిస్తాడు. ఊరకే పెట్టు మీటింగ్కి దేవుడు నీ పిల్లల పిల్లలను పోషిస్తాడు. ఊరకే పెట్టు మీటింగ్కి డ్రైవర్గా కాదు, క్లీనర్గా కాదు, వానర్గా ప్రభువు మలచగలిగిన సమర్థుడు. ఇది మా పని కాదు, ఇది దేవుని పని. ఇది మా కొరకు కాదు, ప్రజల రక్షణార్థమై యేసయ్య సజీవుడని, యేసయ్య విమోచకుడని సువార్త పరిచర్యలో మేమున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అబ్రహాముని చెప్పండి, చెప్పండి. అబ్రహాముని లేపి చెప్తున్నాడు, లే, నువ్వు నడు, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నీ నామమును గొప్ప చేస్తా, నీవు ఆశీర్వాదముగా దేవుడు అట్టి కృపను మనకు కలుగు చేయునుగాక. హల్లెలూయా. ఎలా ఉండాలి చెప్పండి? అందరూ బాగానే ఉన్నారు, వీడి కర్మ ఇట్ట కాలిపోయింది అన్న స్థితిలోనికి మనం రాకుందుముగాక. దేవునికి స్తోత్రం. నీవు ఆశీర్వాదముగా నుందు. అందరూ అనండి అమ్మా, పక్కోళ్ళకి తిరిగి చెప్పండి, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఇద్దరు ముగ్గురు కన్నా చెప్పండి, కొంపలేమి మునిగిపోవు. నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు ఆశీర్వాదముగా, you will be the blessed person.